ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్గా ఘోషించి వాళ్ళను డిపోర్ట్గా చేసినారు. ఈ సంగతి జనవరి నుంచి తెలిసే, ఎప్పటి నుంచో ఆయన చార్జ్ తీసుకున్నారు, అప్పటి నుంచి చెప్తూనే ఉన్నారు, నేను ఇండియన్స్ అండ్ ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళను పంపించేస్తాను అన్నప్పుడు మరి సుమారు ఒక నెల నుంచి కేంద్ర ప్రభుత్వం మోదీ గారు కానీ అక్కడ ఉన్న జయశంకర్ ఫారెన్ మినిస్టరు వాళ్ళను అక్కడ ప్రభుత్వంతోనే మాట్లాడకుండా గమ్మని ఊకున్నారు. నిన్న మన వన్ నాట్ ఫోర్ భారతీయులను కాళ్లకు బేడి చేతులకు బేడి వేసి అక్కడ అమెరికాలో గూడ్స్ ఫ్లైట్లో లేకుంటే దగ్గరున్న మిలిటరీ వాళ్ళను తీసుకోపోయే ఫ్లైట్లో ఒక వంద నాలుగు మందిని అమెరికా నుంచి ఇక్కడ వరకు సుమారు ఇరవై గంటల జర్నీ, ట్వంటీ అవర్స్లో ఒక వాటర్ బాటిల్ నీళ్ళు కూడా లేదు, పండుకుంతందుకు లేదు, కుర్చీ కూర్చున్నందుకు కుర్చీ లేదు, కాళ్ళకు బేడి చేతుకు అనే టెర్రరిస్టులు కూడా అట్లా తీసుకురారు. అట్లా టెర్రరిస్ట్గా తీసుకొచ్చి ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత ఏ ఫోటోగ్రాఫర్ ఏ న్యూస్ ఏజెన్సీకి కూడా మోదీ గారు అలో చేయలే. ఆయన కుంభమేళలో స్నానాలకు అదే మొత్తం మీడియా చూపిస్తున్నారు. కానీ ఒక వంద నాలుగు భారతీయులు దిగిన తర్వాత ఏ పరిస్థితుల్లో దిగినారు, వాళ్ళ పొజిషన్ ఏముంది, కనీసం ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసేందుకు ఇండియన్ డిపా గవర్నమెంట్ నుంచి ఎవరు లేరు. మళ్ళీ వాళ్ళను ఇంత ఘోరంగా తీసుకొస్తే ఇంకోవైపు మోదీ గారు వాళ్ళ కావాల్సిన వాళ్ళంతా బీజేపీ వాళ్ళు ప్రపంచమంతా డబ్బా కొడతారు. విశ్వగురువు మోదీ అంటే ప్రపంచమంతా భయపడుతుంది. మోదీ గారు రష్యా అండ్ యూక్రెయిన్ వార్ తలుచుకుంటే ఆపేసినారు. మోదీ గారు తలుచుకుంటే ఇజ్రాయిల్ అండ్ గల్ఫ్ వార్లో ఇన్వాల్వ్మెంట్తో ఆగిపోతుంది. మరి మీకు ఇంత మంచి ఫ్రెండ్ ఉన్నాక వన్ నాట్ ఎయిట్ భారతీయులను ఇట్లా తీసుకువస్తే మోదీ గారు ఇప్పటి వరకు నోరిప్తలేరు, పార్లమెంటు చెప్తలేరు, ఆయన ఫారెన్ మినిస్టర్ ఆయన మాట్లాడతలేరు. ఇంకా ఏమంటున్నారంటే ఆ లా అమెరికన్ లా ఉన్నది, అమెరికన్ లాలో డిప్యుటేషన్ చేసేది లా ఉంది, వాళ్ళు ఇల్లీగల్ ఇమిగ్రెంట్కు పంపచ్చు, ఎస్ ప్రతి కంట్రీకి అధికారం ఉంది. కానీ దానికి మన మన అమెరికాలో ఉన్న ఎంబసీ ఇండియన్ గవర్నమెంట్లో వాళ్ళతోని మాట్లాడి ఎంతమంది మా వాళ్ళను ఇల్లీగల్ ఇమిగ్రెంట్ ఉన్నారు, దానికి ఒక కంట్రోల్ రూము లేకుంటే డిప్యుటేషన్ సెంటర్ కొట్టి పెడతారు. పెట్టి అందరినీ అక్కడ జమ అయిన తర్వాత ఎయిర్ ఇండియా మన ఫ్లైట్స్ అని మన భారతీయులను మన మన గవర్నమెంట్ తీసుకొచ్చుకుంటారు.
అలాగే ఇప్పుడు కెనడా కానీ మెక్సికో వాళ్ళ ప్రభుత్వాలు వాళ్ళ మనుషులను తోలుకుపో తీసుకుపోతున్నారు. ఇక్కడేమో అమెరికా సూపర్ బాస్ మోదీ గారికి బాస్ ట్రంప్ కాబట్టి ఇక్కడ ఇంత అన్యాయంగా తీసుకొచ్చినాక గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ రియాక్షన్ వస్తలేదు. నేను యాజ్ ఏ ఎన్ఆర్ఐ మినిస్టర్గా నా అనుభవం మీకు తెలియజేస్తున్నాను. ఈ యొక్క పుస్తకం ఉంది, ప్రవాస భారతీ దివస్ నైన్త్ తొమ్మిదో దివస్లో నేను మాట్లాడినప్పుడు రాజశేఖర రెడ్డి గారు సీఎం, నేను ఎన్ఆర్ఐ మినిస్టర్గా. ఈ ఫోటోలో చూడండి, నలభై నాలుగు వేల గల్ఫ్లో ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్కు తీసుకొచ్చిన ఘనత అప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి Rajasekhara Reddy, Shabbir Ali is the chairman of the N R I committee, మేము తీసుకొచ్చినాం. నలభై నాలుగు వేల మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తులను తీసుకొచ్చినాం. తర్వాత నేను స్వయంగా ఎనిమిది దినాలు అక్కడ కూర్చొని ఈ జైల్లో, ఇక్కడ జైలు ఉంది, ఇది ఈ జైల్లో పోయినా, జుమేరా జైల్లో వెళ్ళి అక్కడి నుంచి ఓ ఫోటో టికెట్స్ బాటర్స్, దాని తర్వాత టికెట్ లేదని చాలామంది వచ్చినారు. పన్నెండు వందల యాభై నాలుగు టికెట్ కేంద్రంకు రాసినాం మన్మోహన్ సింగ్ గారికి, రాజశేఖర రెడ్డి గారు. డబ్బులు మేము రీపేమెంట్ చేస్తాం, మా మా తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇబ్బందులు ఉన్నారు, మాకు చార్టర్ ఫ్లైట్ మాకు ఇవ్వండి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాను పన్నెండు వందల యాభై నాలుగు టికెట్లు మేము ఇస్తే దానికి చార్టర్ ఫ్లైట్ మాకు ఇస్తే తర్వాత మేము మూడు నెలలకు పేమెంట్ చేసినాం. కానీ ఆ చార్టర్ ఫ్లైట్కు నాలుగు ఫ్లైట్కు ఒక్కసారి తీసుకొని షార్జా నుంచి దుబాయ్కి తీసుకొచ్చినాం పన్నెండు వందల యాభై నాలుగు టికెట్ లేని వాళ్ళకు. తర్వాత ఈ నలభై నాలుగు వేల మందికి అక్కడ దుబాయ్లో, షార్జాలో, అబుదాబిలో, అక్కడ ఎయిర్పోర్ట్లలో ఇండియన్ ఫ్లైట్స్లో ఏ ఫ్లైట్కు మీరు ఎయిర్ ఇండియా కానీ అప్పుడు ఇండిగో కానీ దేంట్లో వచ్చినా సర్ఛార్జ్ తీసేసినాం. ఓన్లీ ఫ్యూల్ ఛార్జెస్ అంటే పదివేల రూపాయలే. Dubai to Hyderabad ten thousand, Dubai to Nagpur ten thousand, Dubai to Bombay ten thousand. మళ్ళీ దిగంగానే ఆర్టీసీ బస్సులు పెట్టినాం, నాగ్పూర్లో బస్సులు పెట్టినాం, హైదరాబాద్లో మరి బాంబేలో. ఆర్టీసీ బస్ ద్వారా వాళ్ళను ఎయిర్పోర్ట్ నుండి తీసుకొని జగిత్యాల్లో ఉంటే జగిత్యాల, కామారెడ్డిలో ఉంటే కామారెడ్డి, లేదు ఎక్కువ లేడీస్ ఏమో అమలాపురం, అక్కడ ఈస్ట్ గోదావరి వెస్ట్ అక్కడ, కడపలో రాజంపేట్, ఎక్కువ మట్టుకు Karimnagar and Nizamabad part of the Warangal మన తెలంగాణ నార్త్.
ఇట్లా మేము తీసుకొచ్చినాం. ఇది మా ఘనత, ఇది యూపీఏ గవర్నమెంట్ యొక్క ఘనత, కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన. మోదీ గారు విశ్వగురు అంటున్నావు, వాళ్ళకు సంబంధించిన కొంతమంది డబ్బా కొట్టే వాళ్ళు గుడ్డి మీడియాకు కూడా నేను చెప్తున్నాను, అంతగానం డబ్బా కొట్టకుండా. ఇది చరిత్ర, ఇది వట్టిగా నేను ఇప్పుడు రాసింది కాదు, ఈ చరిత్ర. దాని తర్వాత అదిగా ఓ ఫోటో బతావు నేను ఎట్లా నేను దుబాయ్లో అక్కడ ఇండియన్ సెంటర్లో కూర్చొని టికెట్లు పంచిన, గరీబోళ్ళు ఎంతమంది ఉన్నారో ఐడెంటిఫై చేసిన తర్వాత మేము వాళ్లకు పన్నెండు వందల యాభై నాలుగు. కాబట్టి మీరు టోటల్ ఫెయిల్ అయిపోయింది మీ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ, గాలికి వదిలేసినారు. ట్రంప్ అంటే భయపడిపోతున్నారు. పోయి ఈ ఈ ఇండియన్ కల్చరల్ సెంటర్లో ఇక్కడ వాళ్ళు వచ్చిన వాళ్ళకు మేము బీద వాళ్ళని తెలవంగానే ఏం లేదు, మేము ఆ వాటర్ పైప్ లైన్స్లో ఉన్న పండుకున్నారు కొంత కొన్ని దినాలు. ఎందుకంటే గవర్నమెంట్ డిక్లేర్ చేయగానే అక్కడ హౌస్ హోల్డర్స్ ఎవరు ఉన్నారో ఓనర్సు లైట్ అండ్ నీళ్ళు బంద్ చేసినారు, ఎందుకంటే మీరు వెళ్ళిపోవాలి ఆ ఏరియా నుంచి అని, షార్జా అక్కడ నుంచి. అలాంటి దానికి మేము సౌదీలో కానీ దుబాయ్లో కానీ గల్ఫ్లో ఇట్లా ఎప్పుడు వాళ్ళ గవర్నమెంట్ డిక్లేర్ చేస్తుందో మన ప్రభుత్వం పోతుంది. అక్కడ పాస్పోర్ట్ లేకుండే తెలంగాణ పాస్పోర్ట్ నుంచి ఎనిమిది మందికి తీసుకుపోయి దుబాయ్లో పెట్టి ఎమర్జెన్సీ సర్టిఫికేట్ ఇష్యూ చేసినాం, ఈక్వల్ టు పాస్పోర్ట్, తక్షణమే రిలీజ్ చేయాల. ఇలాంటి కార్యక్రమాల్లో వాళ్ళకు తీసుకొచ్చిన ఘనత నేర్చుకో మాతని మేము ఎట్లా చేసినాం అప్పుడు ఉమ్మడి మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో. అందుగురించి ఇవాళ నేను మోదీ గారితో డిమాండ్ అనుకోండి, రిక్వెస్ట్, మీ మినిస్ట్రీ ఫెయిల్ అయిపోయింది, ఫారెన్ అఫైర్స్ మినిస్ట్రీ, కాబట్టి తక్షణమే జయశంకర్కు ఆమెకు దమ్ము లేదు, మో అమెరికన్ ప్రభుత్వంతోనే మాట్లాడి లేకుంటే అడ్మినిస్ట్రేషన్తో మాట్లాడి దమ్ము లేదు, అంతా ఎందుకు భయపడాలా? విశ్వగురువు అయి మనం ఎందుకు వాళ్ళకు భయపడాలా? మన ఇంతమంది మన ఇబ్బందులు ఉన్నారు, ఇంకా రాబోయే ఏడు వేల మంది ఇంకా తెచ్చేది ఉంది. అందుగురించి ఇతన్ని తక్షణమే రిజిగ్నేషన్ తీసుకో, కొత్త పాలసీ ఇమ్మీడియట్లీ ఒక కమిటీ, ఫారెన్ అఫైర్స్ కమిటీగా అక్కడ నియమించు. నియమించి అక్కడ కమిటీ ద్వారా టికెట్ లేని వాళ్ళకి కానీ పాస్పోర్ట్ లేని వాళ్ళకి కానీ సేఫ్గా మన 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 సిటిజన్స్కు తీసుకొచ్చే బాధ్యత మోదీ గారి ప్రభుత్వం మీద మోదీ గారిది ఉంది అని చెప్తూ తక్షణమే యాక్షన్ తీసుకొని మళ్ళీ ఇలాంటి సంఘటనలు జరగద్దని నేను మోదీ గారితో డిమాండ్ చేస్తున్నాను.
సార్, మొన్నటి వరకు బీజేపీ నాయకులు సిఏఏని, ఎన్ఆర్సీని మద్దతు తెలిపింది. ఇప్పుడు అమెరికా అట్లా చేస్తూ ఉంటే అమెరికా మీద గగ్గోలు పడుతున్నారు.
నేను గగ్గోలు పడతలేను.
మీరు కాదు, బీజేపీ వాళ్ళు,
అమెరికన్ వాళ్ళ లాను వాళ్ళు చేస్తారు.
బీజేపీ.
ఇల్లీగల్ అదే మెది మోదీ గారి గవర్నమెంట్లో విశ్వగురు అంటున్నారు. ఆయన చెప్తే యుద్ధాలు ఆగిపోతాయట. రష్యా ఆగిపోతాడు, యుక్రెయిన్ ఆగిపోతాడు, ఇజ్రాయిల్ ఆగిపోతాడు, గాజా మీద అది ఆగిపో బాంబింగ్ ఆగిపోతుంది, అంతా ఈయననే ఉన్నాడు. అందుగురించి ఆ మీడియా చక్కర్లు పోకుండా నేను అనేది వాళ్ళ చట్ట ప్రకారంగా ఇల్లీగల్గా ఉంటే వాళ్ళు పంపిస్తారు. వాళ్ళు ఒక సెంటర్ పెట్టేసి డిప్యుటేషన్ సెంటర్ డిప్యూట్ చేసిన దానికి సెంటర్లో పెడతారు. అప్పుడు మన గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయ్యి ఎంతమంది ఉన్నారో వాళ్ళను ఎట్లా తీసుకొచ్చుకోవాలా. మా దగ్గర అంత టికెట్లు ముందుగా లేనప్పుడు నేను పోయి ఇండస్ట్రీస్తో రిక్వెస్ట్ చేసిన, తలా పది టికెట్లు ఏంటంటే తలా పది టికెట్, ఇరవై టికెట్, ముప్పై టికెట్ స్పాన్సర్ చేసినారు. ఏవో షబీర్ సాబ్, మేము మా కంపెనీ నుంచి ఒక పదిహేను టికెట్లు ఇస్తున్నాం, మా మా హైదరాబాదులో, మా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు తీసుకున్నాం. అట్లనే కేరళ వాళ్ళు వాళ్ళు ఒక్కొక్కరు వచ్చి ఇరవై టికెట్ ముప్పై టికెట్లు అనౌన్స్ చేసినారు మాకు. మా కంపెనీ నుంచి twenty five tickets, twenty five names ఇవ్వండి, మేము టికెట్ తయారు చేసి మీకు ఇచ్చేస్తాం. అట్లా భారతీయులు అక్కడ చాలా ధనములు ఉన్నారు. కానీ అది ఎవరు చేయాలా? ఎంబసీ చేయాలా. ఫారెన్ అఫేర్స్ మినిస్టర్ ఆడ అవి కూర్చోవాలా, ఎంబసీని పిలిపించుకోవాలా, ఎంబసీ వాళ్ళను కాంటాక్ట్ చేసి ఇంతమందికి వీళ్ళు డబ్బులు లేవు, ఆర్థికంగా ఖతమైపోయినారు, కాబట్టి వీళ్ళను ఇండియాకు పంపించేటందుకు మీరు ఆర్థిక సాయం చేయాలా. ఆరు విశ్వగురు కాబట్టి మనకేం డబ్బులు తక్కువ ఉన్నది, మొత్తం డబ్బులు మనం పెట్టాలా, దమ్ము లేకుంటే ఒకవేళ మేము రెండు చేసినాం. గవర్నమెంట్ నుంచి డబ్బు పన్నెండు వందల టికెట్ ఇచ్చినాం, ఒక సుమారు రెండు వేల టికెట్లు మేము వాలంటరీగా జమ చేసి తీసుకొచ్చినాం. ఇది మా ఘనత, ఇది మా ఎక్స్పీరియన్స్. కాంగ్రెస్ అంటే మా అనుభవం. అందుగురించి ఈ పుస్తకం మీకు దీని మెయిన్ జిస్ట్ ఇమిగ్రెంట్ పాలసీ మీద మీకు వాట్సాప్లో మీకు పంపించేస్తున్నాను. అక్కడ ఇమిగ్రెంట్స్లో మేము కలుస్తున్నా, వాళ్ళ ఇబ్బందులు విన్నాం. రోలా రోలా స్ట్రీట్లో పోయి
అది మోడీ కూడా పంపుతారా సార్?
మంచి సజెషన్ ఇచ్చినారు. ఇప్పుడే ఇన్ని పోస్ట్ ఆఫీస్ ఉంది హరి గారు, ఇప్పుడే ఒక రిజిస్టర్డ్ పోస్ట్ చేసేయండి,
మీకు లెటర్ చేసి పెట్టేసి.
పెట్టేస్తాం. మోదీ గారికి కూడా ఈ బుక్తో సహా ఒక లెటర్ రాసి మోదీ గారికి కూడా పంపిస్తా. మేము తీసుకొచ్చినాం, ఇది పుస్తకంలో ఉంది, ఎలా అక్కడ గవర్నమెంట్తో మాట్లాడి, ఇమిగ్రేషన్తో మాట్లాడి, ఎయిర్ ఇండియాను మాట్లాడి ఎలా తీసుకొచ్చినామో అది ఒక ఎగ్జాంపుల్ నేను వాళ్ళకు కూడా చెప్తాను. Thank you.
पूरे उर्दू वाले एक साथ आए जब ले लो जी। मैं कहाँ से।